హలో అండి, ఈరోజు అయితే మనము ఎంకే కలెక్షన్స్కి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Kothapet నరసింహపురి కాలనీలో లోపలికి ఎంటర్ అవుతూనే మనకి ఆపోజిట్లో కనిపిస్తూ ఉంటుందండి. వీళ్ళ దగ్గర వచ్చేసి కలెక్షన్ సూపర్ సూపర్గా ఉంటుంది. డైలీ వేర్ sarees దగ్గర నుంచి వచ్చేసి మనకి పట్టు sarees వరకు అన్ని టైప్స్ ఆఫ్ sarees దొరుకుతాయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి ఈరోజు cotton sarees అండ్ మనకి kota sarees ఇవన్నీ చూద్దామండి. sarees అయితే చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు కలెక్షన్ కొత్తగా వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైసెస్లోనే sarees అన్నీ దొరుకుతూ ఉంటాయండి. చూస్తున్నారు కదా sarees ఎంత బాగున్నాయో, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇవే కాకుండా ఈరోజు వీడియోలో ఇంకా మంచి మంచి sarees అయితే చూడబోతున్నాం మనము. Cotton sarees and kota sarees and different different types of sarees అయితే చూడబోతున్నాము. sarees అయితే వీళ్ళ దగ్గర ఏంటంటే మొత్తం కూడా హోల్సేల్ ప్రైసెస్లోనే ఉంటాయండి. అండ్ వీళ్ళ దగ్గర దొరికే ప్రైసెస్లో బయట ఎక్కడ దొరకవు మీకు, ఎందుకంటే హోల్సేల్గా అమ్ముతూ ఉంటారు కాబట్టి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒకవేళ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఇది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి sarees అయితే చూడబోతున్నారు.
నమస్తే అండి, welcome to M K Collections. ఇవాళ వచ్చేసి మనకు అన్నీ కూడా బ్యూటిఫుల్ ఫ్యాన్సీ వెరైటీ అండి. అన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే మన ఎంకే కలెక్షన్స్లో అవైలబుల్లో ఉంటాయి. ఫ్యాన్సీలో కావచ్చు, మనకు డైలీ వేర్ కావచ్చు, తర్వాత వచ్చేసి పట్టు sarees కావచ్చు అండి. ఏ వెరైటీ కావాలన్నా కూడా మన ఎంకే కలెక్షన్స్లో హోల్సేల్ ప్రైజెస్కి మీకు సింగిల్ saree అనేది కూడా అవైలబుల్లో ఉంటుంది. అండ్ వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి బల్క్గా మనకు పెట్టుబడులకు కానివ్వండి, మనకు గృహప్రవేశాలకి ఇట్లాగా ఒక వెరైటీలో మీకు ట్వంటీ sarees, థర్టీ sarees ఇట్లా కావాలన్నా కూడా క్వాంటిటీ స్టాక్ అయినా కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది మన ఎంకే కలెక్షన్స్లో. ఎవరన్నా మనకు బల్క్గా హోల్సేల్గా కావాలన్నా కూడా మనకు ఆల్ వెరైటీ అనేది అవైలబుల్లో ఉంటుంది కాబట్టి మీకు రీసేలింగ్ చేసుకోవడానికి కూడా బెస్ట్ ఆప్షన్ అయితే మన ఎంకే కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక ఇవాళ కలెక్షన్స్ అన్నీ కూడా మనం చూసేద్దాం. ఫస్ట్ saree అండి, మంచి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ షేడ్ అండి. saree అంతా కూడా మనకి ఏంటంటే లావెండర్ కలర్ కాంబినేషన్ మీద ట్రైబల్ ప్రింటెడ్తో పాటు మనకు చాలా బ్యూటిఫుల్గా మనకు ప్రింట్ అనేది హైలైట్గా తీసుకున్నాము. పైన వచ్చేటువంటి బోర్డర్ అంతా కూడా మనకు సింపుల్గా గోల్డ్ కలర్ కాంబినేషన్తో పైన వచ్చేటువంటి బోర్డర్ అండి. saree మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి ఏంటంటే ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా saree అనేది ప్రింటెడ్ స్టైల్లో మనకు ట్రైబల్ ప్రింటెడ్ స్టైల్లో మనకు డిజైన్ తీసుకున్నాం. సెకండ్ వైపు వచ్చేటువంటి బోర్డర్ కూడా మనకు బ్యూటిఫుల్ అయినటువంటి కంచి బోర్డర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా రిచ్ పళ్ళు అయితే మనకు వన్ మీటర్ పళ్ళు అనేది ఉంటుంది. శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా బాందిని ప్రింటెడ్ స్టైల్లో మనకు బ్లౌజ్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. మనకు ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ కానివ్వండి, ఇట్లాగా చాలా బ్యూటిఫుల్ వెరైటీ. మెయిన్ ఏంటంటే ప్రైస్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు అవైలబుల్లో ఉంది. జస్ట్ మనకు ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో ఈ saree అయితే అవైలబుల్లో ఉంది. ఇలాంటి ఫ్యాబ్రిక్లో మనకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. దగ్గర దగ్గర మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ అయితే మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ మరో డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ కూడా మనకి ఏంటంటే బ్యూటిఫుల్ ట్రెండింగ్లో నడిచేటువంటి kota sarees అండి. మెయిన్ వచ్చేసి మనకు జరీ కోటాకు ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంటుంది saree అయితే. చూసారా ఎంత బాగుందో జరీ కోటా అండి. కంప్లీట్ వచ్చేసి మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది. మనకు వచ్చేసి మనకు మనకు రోజంతా కూడా క్యారీ చేసినా కూడా చాలా బాగుంటుంది. డిగ్నిఫైడ్ అయినటువంటి వెరైటీ అండి. ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్లో నడిచేటువంటి వెరైటీ అండి kota sarees. Saree అంతా కూడా మనకి ఇలాగా lavender colour combination and light Rama green colour కాంబినేషన్తో saree అనేది వీవింగ్లో అనేది ఉంటుంది. అండ్ పళ్ళు ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. saree అయితే కాస్ట్ అంతా కూడా మనకి ఏంటంటే హోల్సేల్ ప్రైస్ అండి. జస్ట్ మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో ఈ saree అయితే అవైలబుల్లో ఉంది. ఇందు ఇందులో కూడా మనకి ఏంటంటే నెంబర్ ఆఫ్ పీసెస్ అనేది క్వాంటిటీ స్టాక్ అయినా కూడా అవైలబుల్లో ఉంటుంది. నెక్స్ట్ saree అండి, ఇది కూడా చాలా బాగుందండి. ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే మార్కెట్లో ఎక్కడా దొరకనటువంటి డిజైన్స్ అయితే మన ఎంకే కలెక్షన్స్లో అవైలబుల్లో ఉంటాయి. కోటాలో అయితే మనకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. దగ్గర దగ్గర మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డిజైన్స్ అయితే ఈ కోటా ఫ్యాబ్రిక్లో కూడా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. saree అంతా కూడా మనకి ఇలాగా మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్కి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్తో మనకు కాంట్రాస్ట్ అండి. పైన మనకు బోర్డర్ అంతా కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ మనకు పీచ్ కలర్ కాంబినేషన్తో మనకు బోర్డర్. మిడిల్ కాన్సెప్ట్ అంతా చూడండి, మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్ మీద పిచ్వాయి వీవింగ్ అండి. ఇదంతా కూడా ప్రింట్ కాదు, కంప్లీట్ వీవింగ్ అండ్ డాలర్ బూటా కూడా వీవింగ్లో వస్తుంది. చాలా బాగుంది. అండ్ పళ్ళు, శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్. ప్రైస్ వచ్చేసి మనకు హోల్సేల్ ప్రైస్ అండి. జస్ట్ మనకు two thousand four hundred and eighty రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే జస్ట్ శాంపిల్ డిజైన్స్ అండి. మీరు స్టోర్ని విజిట్ చేయండి, చాలా వెరైటీ అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇది వచ్చేసి మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ చాలా బాగుంటుంది. మీకు saree కూడా మనకి ఏంటంటే ప్యూర్ కాటన్ కాబట్టి లుక్ వైజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
మంచి ట్రెడిషనల్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి with red colour combination. Saree అంతా కూడా మనకి ఇలాగా టూ సైడ్స్ వచ్చేసి మనకు స్మాల్ బార్డర్స్ అనేది హైలైట్గా ఉంది. అండ్ వచ్చేసి మనకు క్వాలిటీ కూడా మనకు చాలా బాగుందండి. ఇది saree అయితే మనకు సిక్స్ మీటర్స్ వస్తుందండి. బ్లౌజ్ ఉండదు, మనకు వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. లెంత్ సిక్స్ మీటర్స్ వస్తుంది. కలర్స్ కూడా మనకు అంత బాగున్నాయండి. ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. చూసారా ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ. మీకు పెట్టుబడులకు కావాలన్నా కూడా మనకి ఇలాంటి sarees బల్క్లో కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయండి. Price just twelve hundred rupees అండి. మీకు ఎన్ని పీసెస్ క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. హోల్సేల్ ప్రైస్ అండి. ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా ఉన్నాయి. దీంతో ఏంటంటే మనకు టైం లెంత్ అనేది కొద్దిగా ఉంటుంది కాబట్టి కొన్ని వెరైటీస్ అనేది మాత్రమే మనం పరిచయం చేస్తున్నాం. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. మనకు టూ బ్రాంచెస్ ఉన్నాయండి. Dilsukh Nagar city bus stop back side ఒక స్టోర్ ఉంటుంది. మరొక స్టోర్ వచ్చేసి Kothapet Victoria Memorial metro station పక్కనే Narsimha Puri Colony కమాన్ ఉంటుంది. కమాన్ లైక్ ఎంటర్ అవ్వగానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లోనే మనకి ఏంటంటే మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ బుటీ స్టైల్లో డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. ఇది కూడా మనకు చాలా బాగుంటుంది. ఈ విధంగా saree అంతా కూడా మనకు ఆల్ ఓవర్ బుటీ స్టైల్లో వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్లో వస్తుందండి. ఇది మనకు saree మొత్తం కూడా స్మాల్ బుటీ స్టైల్లో మనకు saree అనేది ఉంటుంది. పళ్ళు మనకు saree అనేది మనకు బ్లౌజ్ అనేది కంటిన్యూషన్తో వస్తుందండి. లెంత్ మనకు వితౌట్ బ్లౌజ్లో వస్తుందండి. సిక్స్ మీటర్లు వస్తుంది ఇది కూడా saree అనేది. కలర్ కాంబినేషన్స్ అయితే మనకు ఒక దగ్గర దగ్గర ఒక టెన్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇవన్నీ కలర్స్ అండి. ప్రైస్ అంతా కూడా మనకు just thirteen hundred and fifty రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. సింగిల్ saree కావాలన్నా కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్లో ఉంటుంది. బల్క్లో మీకు హోల్సేల్గా కావాలి, మనకు ఎవరన్నా రీసేలింగ్ పర్పస్ కావాలన్నా కూడా మీకు మనకు బల్క్లో మీకు ఈ ప్యాటర్న్లో ఫిఫ్టీ sarees అట్లా కావాలన్నా కూడా సప్లై చేస్తాము. మీకు స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్కి మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు sarees అనేది వీడియో కాల్ ద్వారా కూడా మీకు చూపించడం జరుగుతుంది. హోల్సేల్ వాళ్ళకి మాత్రమే అండి. ఎవరన్నా మనకు రీసేలింగ్ చేయాలి సింగిల్ sarees అంటే రీసేలింగ్ గ్రూప్ కూడా ఉంది. వాటిలో జాయిన్ అయినట్లయితే డైలీ మా అప్డేట్స్ అనేది కూడా అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే మంచి హ్యాండ్లూమ్ కాటన్లోనే మనకు కొద్దిగా బుటీ స్టైల్ అండి. చాలామంది ఏంటంటే సింపుల్గా మనకు కాటన్లో కావాలి, మంచిగా ఉండాలంటే కొద్దిగా మనకు ఈ స్టైల్లో ట్రై చేయండి. జామ్దాని కాటన్ అండి ఇది, కంప్లీటు ప్యూర్ కాటన్ మీద మనకు వచ్చేటువంటి వెరైటీ. saree అంతా కూడా మనకి ఇలాగా ప్యూర్ జామ్దాని కాటన్ అండి. saree అంతా కూడా మనకి ఈ విధంగా కాటన్ స్టైల్లో మనకు బుటీ అనేది హైలైట్గా ఉంటుంది. పైన వచ్చేటువంటి బార్డర్ అంతా కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ మనకు డైతో మనకు బార్డర్ ఉంటుంది. మిడిల్ అంతా కూడా మనకి ఇలాగా బుటీ స్టైల్లో వస్తుంది. సెకండ్ వైపు కూడా మనకు బార్డర్ అనేది కంటిన్యూషన్తో ఉంటుంది. పళ్ళు చక్కగా ఈ విధంగా హ్యాండ్లూమ్ పళ్ళు అనేది మనకు కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ షేడ్తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నాం. చాలా బాగుందండి వెరైటీ అంతా కూడా మనకు డిఫరెంట్ వెరైటీ అండి. ఎప్పటికప్పుడు మనకు చేంజ్ అవుతూ మన ఎంకే కలెక్షన్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. మీరు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి బ్రాంచ్ని విజిట్ చేయండి, చాలా వెరైటీ ఉంటుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా మనకి ఏంటంటే మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. మీకు సింగిల్ saree కావాలన్నా కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మాకు కొరియర్ ద్వారా కూడా మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి చక్కగా మీకు నచ్చినటువంటి శారీని బుక్ చేసుకోవచ్చు. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ప్రైస్ అంతా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. జస్ట్ మనకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఈ కాటన్ అయితే అవైలబుల్లో ఉంది. ప్యూర్ జామ్దాని కాటన్ అండి, హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. దీంతో కాటన్లో కూడా మనకు చాలా వెరైటీ అనేది అవైలబుల్లో ఉందండి. థ్రెడ్ బార్డర్స్ వస్తాయి, ఇట్లా బుటీలో వస్తుంది, మనకు ప్లెయిన్ కావాలన్నా ఉన్నాయి, ఇట్లా చాలా వెరైటీ అనేది అవైలబుల్లో ఉంటుంది. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి, ఇంకా వెరైటీ అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ వచ్చేసి మనకు Kothapet Victoria Memorial metro station పక్కనే Narsimha Puri Colony కమాన్ ఉంటుంది. కమాన్ లైక్ ఎంటర్ అవుతానే MK Collections అనేది అవైలబుల్లో ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్కే మీకు సింగిల్ saree కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ. ఇన్ని కలర్స్ అనేది ఒక హ్యాండ్లూమ్లోనే సాధ్యం అండి.
ఇవన్నీ కలర్స్, ట్వంటీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ప్రైస్ అంతా కూడా మనకు జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఈ sarees అయితే అవైలబుల్లో ఉన్నాయండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, మంచి బ్యూటిఫుల్ saree. మనకు మొత్తం కూడా మనకు సీక్వెన్స్లో వచ్చేటువంటి వెరైటీ అండి. కలర్ కాంబినేషన్ అయితే మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి ఫ్యాన్సీలో మనకు వచ్చేటువంటి వెరైటీ అండి. ఫ్యాన్సీ సీక్వెన్స్లో మనకు saree అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అనేది మనకు సింపుల్గా మనకు జరీ లైన్స్తో మనకు పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది మనకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంటుంది saree అంతా కూడా మనకు చక్కగా డీసెంట్గా వచ్చేటువంటి వెరైటీ. ఇట్లాంటి వాటికి ఏంటంటే మనకు కొద్దిగా బ్లౌజెస్ అనేది కాంట్రాస్ట్ కానివ్వండి, ప్రింటెడ్ బ్లౌజెస్ ఇలా వేర్ చేస్తే చాలా బాగుంటుంది. కలర్స్ అన్నీ కూడా మనకు చక్కటి పేస్టల్ కలర్స్ అండి, డీసెంట్ కలర్స్. ప్రైస్ వచ్చేసి మనకు కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అండి. Just eleven hundred and fifty రూపీస్లో ఈ sarees అయితే అవైలబుల్లో ఉంటాయి. నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలన్నా కూడా మీకు క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ మనకు వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే మంచి క్రిష్ క్రష్డ్ మీద మనకు మిర్రర్ వర్క్తో వచ్చేటువంటి వెరైటీ అండి. saree అంతా కూడా మనకి ఈ విధంగా క్రష్డ్ మీద మిర్రర్ వర్క్తో మనకు saree అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. saree అంతా కూడా మనకి ఈ విధంగా మిర్రర్ వర్క్తో వచ్చేటువంటి వెరైటీ. పళ్ళు పళ్ళులో ట్యాజల్స్ అనేది కూడా మనకు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా స్ట్రైప్స్తో మనకు బ్లౌజ్ తీసుకున్నాం. ప్రైస్ అంతా కూడా మనకు just seventeen hundred and sixty rupees అండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే అవైలబుల్లో ఉంది. చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. మంచి పింక్, గ్రీన్, ఇది వచ్చేసి మనకు బ్రౌన్ కలర్స్ అండి, గ్రే గ్రేయిష్ బ్రౌన్ అండి. Cost only seventeen hundred and sixty rupees అండి. చాలా తక్కువ ప్రైస్కే మనకు మంచి క్వాలిటీ అయితే మీకు అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు గ్లాస్కు మనకి ఏంటంటే గ్లాస్ టిష్యూ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కంప్లీట్ ఇది హ్యాండ్ వర్క్ అండి. saree అంతా కూడా మనకి ఇలాగా హ్యాండ్ వర్క్తో వస్తుంది, చాలా బాగుంటుంది. పైన మనకు బార్డర్ అంతా కూడా మనకి ఇలాగా కట్ వర్క్ స్టైల్లో మనకు బార్డర్ అనేది తీసుకున్నాం. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా గ్లాస్ మనకు టిష్యూ మీద మొత్తం కూడా సాఫ్ట్ ఉంటుంది. మనకు ఫ్యాబ్రిక్ గ్లాస్ టిష్యూ అంటే రఫ్ ఉంటుంది అనుకుంటారు, కానీ సాఫ్ట్ ఉంటుంది. ఈ కట్ వర్క్ అనేది మొత్తం కూడా మనకు త్రీ సైడ్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. పళ్ళు హ్యాంగింగ్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకు ఒక బంచెస్ లాగా మనకి ఈ విధంగా మనకు పళ్ళు హ్యాంగింగ్ దగ్గర తీసుకుంటాము. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. మొత్తం కూడా అదే మనకు మిషన్ వర్క్ అనుకోండి, ప్రైస్ కూడా మనకు చాలా తక్కువకు వస్తుంది. హ్యాండ్ వర్క్ కాబట్టి కొద్దిగా మనకు ప్రైస్ అనేది హై అవుతుంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే వర్క్ చేయిస్తున్నామండి. ఇప్పుడు ఇదంతా కూడా మనకు హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ వస్తుంది. హ్యాండ్ వచ్చేసి మనకి ఇది బ్యాక్ నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా వర్క్ అనేది హైలైట్గా ఉంటుంది. శారీలో వచ్చేసి మనకు మొత్తం కూడా ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి, డిఫరెంట్ వెరైటీ అండి. ఇలాగ మనకు వర్క్ sarees కావాలన్నా, ఫ్యాన్సీ sarees కావాలన్నా చాలా వెరైటీ అనేది అవైలబుల్లో ఉంటుందండి. చక్కగా స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చినటువంటి కలర్ని చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మనకు only three thousand three hundred రూపీస్లో ఈ sarees అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సింగిల్ saree కావాలన్నా కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్లో ఉంటుంది కాబట్టి చక్కగా నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్లో ఉంది కాబట్టి చక్కగా బుక్ చేసుకోవచ్చు. Price only three thousand three hundred rupees అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు ముంగా క్రేప్లో డాలర్ బుటీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. saree అంతా కూడా మనకి ఇలాగా మంచి డార్క్ మనకు మెరూన్ కలర్ కాంబినేషన్కి విత్ డాలర్ బుటీ అండి. saree అంతా కూడా మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ అయితే మనకు బుటీ అనేది హైలైట్గా ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. శారీలో మనకు బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అనేది కంటిన్యూషన్తో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు only two thousand four hundred రూపీస్లో ఈ saree అయితే మనకు అవైలబుల్లో ఉందండి. కలర్స్ కూడా మనకు అన్నీ కూడా బ్రైట్ కలర్స్ అండి. మంచి బ్రైట్ పింక్ కలర్ కాంబినేషన్, ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లావెండర్ కలర్, మనకు yellow colour, purple colour, five colours అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయి. ప్రైస్ అంతా కూడా మనకు just two thousand four hundred rupees అండి. సో వ్యూయర్స్ చూసారు కదా మనకు ఇవాళ లేటెస్ట్గా వచ్చినటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ కలెక్షన్స్ మీ అందరికీ తప్పకుండా నచ్చాయని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి different different of collections and model చూడాలనుకుంటే తప్పకుండా ఎంకే కలెక్షన్ స్టోర్స్ని మీరు విజిట్ చేస్తే చాలా వెరైటీ అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వాళ్ళ ఎంకే కలెక్షన్స్ బ్యూటిఫుల్ ఎపిసోడ్. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.